హాయ్ అండి, హలో, అందరూ బాగున్నారా? నా పేరు రాజలక్ష్మి అండి. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం. ఫస్ట్ చేస్తున్నాం కాబట్టి ఒక స్వీట్ చేసి పెడదామని ఈరోజు అనుకుంటున్నాం. అదేంటంటే ఈరోజు ఆవిరి బూరెలు, దాన్నే కుడుము బూరెలు అని కూడా అంటారు, పెసరపప్పు బూరెలు అని కూడా అంటారు, ఏదైనా ఒకటే. అంటే దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఫస్ట్ ఈ గ్లాస్తో ఒక గ్లాసు మినప్పప్పు, రెండు గ్లాసుల బియ్యం ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత గ్రైండర్ అయినా మిక్సీ అయినా గ్రైండ్ చేసేసుకోవచ్చు, మిక్సీ చేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. నెక్స్ట్ పెసరపప్పు ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి, త్రీ are four hours నానబెట్టుకోవాలి. అదే గ్లాస్తో వన్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. నానబెట్టుకునే పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాం. ఆ పప్పులో వాటర్ ఏమి వేయకుండా అలాగే గ్రైండ్ చేసుకోవాలి. మీకు మరీ గట్టిగా ఉన్నట్టయితే ఒక టూ స్పూన్స్ వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకున్నాక ఈ కన్సిస్టెన్సీలో పట్టుకోవాలి. ఇలా వచ్చింది. నాకైతే వాటర్ అవసరం పడలేదు, కావాలంటే మీరు కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. మనం పెసరపప్పు ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్తో బెల్లం వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోవాలి. కొబ్బరి చెక్క హాఫ్ చెక్క తీసుకొని తురుముకొని పెట్టుకోవాలి. తరువాత మనం రుబ్బుకునే రుబ్బుని ఇడ్లీ పాత్రలో ఇడ్లీలా వేసుకొని స్టీమ్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఇడ్లీ పెట్టుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి. ఈ స్టీమ్ అయ్యేలోపు మనం పూర్ణాలకి పాకం బెల్లం తీసుకొని పాకం పెట్టి రెడీ చేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకొని అదే హాఫ్ చెక్క కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదండి, ఆ తురుముని బెల్లాన్ని ఒకేసారి వేసుకొని మనం పాకం పట్టుకుందాం పూర్ణాల కోసం. ఇలా మధ్య మధ్యలో కలుపుకొని పాకం పట్టుకోవాలండి. చూడండి, ఇడ్లీ వచ్చిందో లేదో, అయిందో లేదో చూద్దాం, ఉడికిందో లేదో. ఉడికిందండి. చూడండి ఎంత బాగా పొంగాయో చూడండి, పైకి చూడండి అంటట్లేదు, బాగా ఉడికిపోయాయి ఇడ్లీలు. ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని మిక్సీలో వేసి ఒక్కసారి రెండు సార్లు ఇలా మిక్సీ రెండు సార్లు తిప్పి ఆపేద్దాం. బాగా పువ్వు మాదిరి వచ్చేటట్టు ఈజీగా చేయాలంటే మిక్సీలో చేసి స్మాష్ చేస్తే అంత బాగోదు, చేయి కంటేసి అంతా మిక్సీలో వేస్తే చాలా ఈజీగా అయిపోద్ది ప్రాసెస్. నెక్స్ట్ ఇదిగోండి, పాకం వచ్చిందో లేదో చూద్దాం.
ఇదిగోండి, పాక రాలేదు చూడండి. ఇడ్లీలు ఇలా పీస్ పీస్గా చేసి మిక్సీలో వేసుకోవాలి. చేయితో స్మాష్ చేస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మిక్సీలో వేసి ఒక్కసారి రెండు తిప్పులు తిప్పేస్తే బాగా వచ్చేస్తుంది. చూడండి, మనం బూరెలు చేశాక దాని దానిలో అడపెట్టడానికి దానికి అడపెట్టడానికి పైన ఈ పప్పులో బెల్లం కొంచెం వేసుకొని లైట్గా కొంచెం ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకుందాం. చిటికెడు ఉప్పు వేసుకొని బెల్లం వేసుకొని అడ కోసం మనం కలిపి పెట్టుకుందాం. ఇది కొంచెం చూడండి, చాలా బాగా వచ్చింది, పూల వచ్చింది చూడండి. ఇది మిక్సీ వేసి తీ ఇడ్లీల్ని ఇది మనం పాకంలో వేసుకుందాం. పాకం చూడండి, పాకం వచ్చింది, చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ చూస్తేనే తినాలనిపించేస్తుంది. ఇందులో వేసేసి మనం పాకం వచ్చింది తీసుకుందాం. ఒక్కసారి ఇది కలుపుకొని మళ్ళీ మిగతా వేసుకుందాం. మొత్తం వేస్తానండి. ఇది ఇలా నీట్గా చిన్నప్పటి వరకు ఇలా మంచిగా స్మాష్ చేసుకొని గరిటతో బాగా మొత్తం బెల్లం అంతా పాకం పట్టే పట్టిన పట్టేటట్టు కలుపుకొని చేసుకోవాలి. ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేసుకొని దాన్ని కలుపుకుందాం. అయిపోయిందండి ఇది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసి బాగా కలుపుకొని లడ్డూల్లా చేసి దాన్ని మినప తోపులో వేసి ఒక్కొక్కటి ఆయిల్లో పెట్టుకొని వేగించుకుంటే మనకి పెసర బూరెలు రెడీ అయిపోతాయి. చూడండి, పెసరపప్పు కలిపాక పాకంలో వేసాక ఇలాగొచ్చింది చూడండి, లడ్డు ఎంత బాగా వస్తుందో. నెయ్యి రెండు స్పూన్లు నెయ్యి తీసుకొని చేయి కద్దుకొని కొంచెం కొంచెం చేయి కద్దు ఇంత చిన్న చిన్న ఉండల్లా చుట్టి సైడ్ పెట్టుకుందాం. కొంచెం కొంచెం నెయ్యి అద్దుకొని చేసుకుందాం. చ చూడండి, చాలా బాగా వచ్చింది. పాకం కూడా చాలా పెర్ఫెక్ట్గా వచ్చింది. అందరూ పంచదారతో చేసుకుంటారండి ఆవిరి బూరెలు, కానీ నేను బెల్లం వేసి చేశాను. అది పంచదార కొంచెం కొంచెం బాగుంటుంది కదా, మంచిది కదా అని చెప్పి పంచదార వేయకుండా బెల్లం వేసి చేశాను. మీరు కూడా బెల్లంతోనే చేసి ట్రై చేయండి, ఎలా ఉంటుందో చెప్పండి. ఇలా అంతా కూడా ఇలా చుట్టేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. అంతటిలోపు నేను ఆయిల్ పెట్టుకున్నాను. బాండిల్ పెట్టి స్టవ్ పైన ఆయిల్ పెట్టి హీట్ చేస్తున్నాను. అది హీట్ అయ్యేలోపు ఇవి చుట్టేస్తాం కదా, అప్పుడు తోపు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. రుబ్బు కూడా ఇందులో బెల్లం కొంచెం ఒక రెండు స్పూన్లు బెల్లం వేసి ఆ రుబ్బులో కలిపి సైడ్ని పెట్టుకున్నాం. ఈ లడ్డూలన్నీ అయ్యాక అందులో పెట్టి మనం బూరెలు చేసుకుందాం. చూడండి, బాండిల్లో నూనె మరుగుతుంది. మనం ఇప్పుడు ఈ రుబ్బులో ఈ లడ్డూలు వేసి పెసర పెసరపప్పు ఉండలు వేసి ఇందులోన ఒక్కొక్కటి ఆయిల్లో వేద్దాం. ఇలా ఇలా ఇందులో ముంచి స్పూన్తో కూడా వేసుకోవచ్చండి. చూడండి, స్పూన్తో కూడా ఇలా నీట్గా ఇలా వేసుకోవచ్చు. ఇలా వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేయండి. చూడండి, నేను ఇదేమో చే ఫస్ట్ది స్పూన్తో వేసాను, ఇవేమో చేత్తో వేస్తున్నాను. చేత్తో కూడా వేసుకోవచ్చు, అలాగే చేయి వద్దు అంటకూడదు అంటే స్పూన్తో కూడా వేసుకోవచ్చు. బెల్లం కదండి, కలర్ మంచి కలర్లో వస్తాయి బెల్లంతో చేస్తే. చూడండి, చాలా మంచి కలర్ వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయండి. ఒక్కటి కూడా విడకుండా చాలా నీట్గా వస్తున్నాయి. చూడండి, ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి మీకు బూరెలు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, అవి వేగిపోయి బూరెలు మంచి కలర్లో వచ్చాయి. అవి తీసేసి మళ్ళీ వేరే వేసుకుందాం. చూడండి, చాలా బాగా వచ్చాయి బూరెలు, మంచి కలర్లో వచ్చాయి. రుబ్బు కూడా ఎక్కడా కూడా కట్ అవ్వకుండా బాగా వచ్చాయి బూరెలు. చూడండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి, అయిపోయి ఇవి బాగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా చేయండి, చేసి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి మాకు. మరి నేను ఫస్ట్ వీడియో కదా, ఎలా ఉంటుందో మాకు చెప్పాలి కదా, టేస్ట్ ఎలా ఉంది, ఎలా వచ్చాయి అని చెప్పి. సరే, మీకు ఒక ఇరిపి చూపిస్తా, చూడండి ఎలా ఉంటాయో. ఇదిగోండి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూడండి, లోపల పూర్ణం కూడా చాలా బాగా వచ్చింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, తినాలనిపించేస్తుంది ఇప్పుడే. మీరు కూడా ట్రై చేసి తిని ఎలా ఉన్నాయో చెప్పండి. నా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మంచిగా కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను, ఓకేనా? మళ్ళీ మనందరం కలిసి చేసుకుందాం.